ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది బరువు తగ్గటానికి అటు వ్యాయామాలు ఇటు ఆహార నియమాలని రెండుటి కాంబినేషన్తో గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు అంటే మొదట 2-3 నెలలు, 4 నెలలు, 5 మంత్స్ చాలా స్పీడ్గానే రిజల్ట్ ఉంటుంది. ఆశించినట్టు 10-15 కేజీలు, 20 కేజీలు తగ్గుతారు. కానీ కొన్ని నెలల్లో అది స్ట్రక్ అయి ఆగిపోతుంది. ఇక సేమ్ డైట్ అండ్ సేమ్ ఎక్సర్సైజులు ఎంత కష్టపడి చేసినా ఇక స్టేబుల్ అయినట్టు అనిపించి వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ జరగనట్టుగా, ఇంచ్ లాస్ జరగనట్టుగా వాళ్ళకి ఇంకొంచెం ఎంత కష్టపడుతున్నాను ఏమాత్రం తగ్గట్లేదని నిరుత్సాహం మొదలవుతుంది. అటు మన న్యాచురోపతి పద్ధతి ఫాలో అయ్యేవారిలోనూ ఇట్లాంటి సమస్య ఎదురవటం అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది. ఇతర వెయిట్ లాస్ కోసం కొందరు చెప్పే బయట మార్గాలు ఆచరించే వారిలోనూ ఇలా జరుగుతూ ఉంటుంది. మరి ఎప్పుడైనా సరే మీరు ఇంకొక 20 కేజీలు, 25 కేజీలు తగ్గాలి, వెయిట్ లాస్ అవటం స్టాప్ అయింది, స్లో డౌన్ అయింది అన్నప్పుడు స్పీడ్గా వెయిట్ లాస్ని కాస్త మళ్ళీ అందుకునేటట్టు చేయాలి అంటే మీరు మధ్య మధ్యలో ఇప్పుడు నేను చెప్పబోయే డైట్ ప్లాన్ని ఫాలో అవ్వగలిగితే ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ చాలా స్పీడ్గా జరుగుతుందన్నమాట. సైడ్ ఎఫెక్ట్ లేని మార్గం, హెల్దీ మార్గం, మిమ్మల్ని గాల్లో తేలినట్లు చేసే సుఖవంతమైన మార్గం. కొంచెం నోరు కట్టుకుంటే చాలు, ఎంత హాయిగా స్పీడ్గా వెయిట్ లాస్ని, ఫ్యాట్ లాస్ని చేసుకోవచ్చు. అదే న్యాచురల్ ఫుడ్ తింటాం, రా ఫుడ్ తింటాం. అంటే పొయ్యి మీద పెట్టిన ఆహారం తినకుండా రోజుకు 3 సార్లు నేచర్ ఇచ్చిన ఆహారాన్ని, ఫ్రెష్ ఫుడ్ని, న్యాచురల్ ఫుడ్ని తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. ఉదయం ఎట్లా ఉండాలి అంటే ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ లాంటిది 200 ml, 250 ml అయినా తాగొచ్చు మీరు ఎప్పుడైనా సరే. సమయం ఉంటే త్రాగండి, సమయం లేకపోతే డైరెక్ట్ జ్యూస్ తాగకపోయినా పర్లేదు, ఉంటే అవకాశం అంత మంచిది. అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ అచ్చంగా అట్లా తీసుకోవచ్చు. తేనె 1-2 స్పూన్లు కలుపు త్రాగండి. మరి 8:30, 9:30 మధ్యలో బ్రేక్ఫాస్ట్కి 3 రకాల స్ప్రౌట్స్, అన్ని పెసలు, బొబ్బర్లు, శనగలు కొన్ని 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 అట్లా పెట్టుకోండి. ఈ 3 రకాల స్ప్రౌట్స్కి 4-5 పండు ఖర్జూరాలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ మొలకలు కలుపుకుని కాస్త దీంతో పాటు ఏదన్నా బొప్పాయి ముక్క, కర్బూజా ముక్కలు అట్లాంటి కాంబినేషన్లో నంచుకుంటూ ఈ స్ప్రౌట్స్ని అట్లా తినేసేయండి. ఇది బ్రేక్ఫాస్ట్. ఇక ఉడికిన ఆహారం నోట్లో పెట్టకండి మార్నింగ్. ఆయిల్, సాల్ట్ ఇక్కడ ఏమి వెళ్ళ, హాని కలిగించే ఏమీ వెళ్ళాల. న్యాచురల్ ఫుడ్ వెళ్ళింది కాబట్టి ఏ పోషకాలు పోకుండా. మొలకలంటే 2 ఎండు గింజలు ఇచ్చి కూడా ఒక మొక్క వచ్చిన గింజకు సమానం. అంటే అర్ధ రూపాయికి రూపాయి లాభం వచ్చేస్తుంది అనమాట. అర్ధ రూపాయి ఖర్చుకు రూపాయి లాభం అనమాట. ఇక్కడ స్ప్రౌటింగ్ చేసామంటే అంత విలువలు పెరుగుతాయి. అందుకని ఒబిసిటీ ఉన్న వారికి స్ప్రౌట్ చాలా మంచిది. ఎందుకు అంటే గింజకి స్ప్రౌటింగ్ వచ్చేసరికి క్యాలరీస్ పెరగవు, న్యూట్రియంట్స్ పెరుగుతాయి. లావు పెరగకుండా పోషకాలు మీకు పెరగాలి, పోషకాలు ఎక్కువ కావాలి శరీరం ఎక్కువ ఉన్నందుకు. అందుకని స్ప్రౌట్స్ మీకు వజ్ర సమానం అని చెప్పచ్చు, అంత విలువ మొలకలకి. అటు మొలకలు బాగా తిని పండ్లు తినండి. మధ్యాహ్న పూట మీరు లంచ్లో కంపల్సరీ ఒక స్వీట్ కార్న్ కండి పెట్టుకోండి. దానితో పాటు వెజిటబుల్ సాలడ్స్ ఏమన్నా కుదిరితే పెట్టుకోండి. అంటే రకరకాలుగా క్యారెట్, బీట్రూట్, దోసకాయ, కీరా దోసకాయ ఇట్లాంటివన్నీ కట్ చేసుకుని కాస్త ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అట్లా కలుపుకొని కొంచెం ఏదన్నా మిరియాల పొడి చల్లుకొని, ధనియాల జీలకర్ర పొడి చల్లుకొని చక్కగా ఈ సాలడ్స్. ఆ సాలడ్ ఒట్టిగా తినలేకపోతే కాస్త పెరుగు చట్నీ, ఉల్లి చట్నీ లాంటిది పెట్టుకోండి. వెజిటబుల్ సాలడ్, ఉల్లి చట్నీ నంచుకుంటూ తినేసేసి స్వీట్ కార్న్ తినండి ఫ్రెష్గా. ఫ్రెష్ స్వీట్ కార్న్ మంచిదన్నమాట. అక్కడ ఇలా పెట్టుకుని లంచ్ ముగిచ్చేసేయండి. అందుకని ఉదయం మంచి ప్రోటీన్ ఫుడ్, బాగా మంచి కొంత ఫ్యాట్ని అందించే న్యాచురల్ ఫుడ్ ఇట్లాంటివన్నీ తీసుకున్నాం. మధ్యాహ్నం కొంచెం ఫైబర్ ఎక్కువ ఉండి పొట్ట ఫిల్ చేసి క్యాలరీస్ తక్కువ వచ్చే వాటిని తినేసాం. ఎక్కువసేపు ఫైబర్ ఎక్కువ ఉండి హెవీగా ఉంటుంది, ఆకలి పెద్దగా ఇబ్బంది ఉండదు, నీరసం రాదు మీకు. సాయంకాలం పూట ఈవినింగ్ 4:35కి ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తాగండి. ఏదైనా అవకాశం ఉంటే చెరుకు రసం, బత్తాయి రసం, కమలా రసం ఏదైనా త్రాగొచ్చు. ఈ నాలుగుట్లు ఏదో ఒకటి తీసుకోండి ఈవినింగ్ 4:35కి ఎప్పుడన్నా. ఇక 6, 6:30 కల్లా డిన్నర్లో కొంచెం నానబెట్టిన ఎండు విత్తనాలు, ఒక 10 బాదం పప్పులు, డబ్బులకి ఇబ్బందులు అయితే. చవకలో కావాలంటే పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దు తీరడు పప్పు ఇట్లాంటి గింజలు కొన్ని కొన్ని పెట్టుకోండి. అన్నేసి అన్నేసి 3 రకాలు 4 రకాల గింజలు పొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన ఎండు విత్తనాలు, కొంచెం అంజీరా, ఎండు ద్రాక్ష, కిస్మిస్లు ఇట్లాంటివి ఒక 10 10 10 అట్లా పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ తక్కువలో ఎక్కువ పోషకాలు ఇస్తాయి అన్నమాట. అవి డ్రై నట్స్ నానబెట్టాం, డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని నానబెట్టవచ్చు, కొన్ని ఫ్రెష్గానే పెట్టుకోండి. వీటిని తినేసి సీజనల్గా జామకాయ, దానిమ్మ, రేకాయ మీ ఇష్టం, ఇట్లా కమల ఏదో ఒక ఫ్రూట్స్ అట్లా పెట్టుకుని తినేసేసేయండి. 2-3 రకాల ఫ్రూట్స్ అయినా ఈ డ్రై ఫ్రూట్స్ తినేసేయచ్చు. ఈవినింగ్ బిఫోర్ 7 తినేయాలి, గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 8 నుంచి బిఫోర్ 7 లోపు తినేస్తాం 3 సార్లు. ఇక నైట్ అస్సలు నోరాడించొద్దు. ఇక్కడ 100% రా ఫుడ్ తినటం వల్ల మీకు ఏమాత్రం ఉప్పు, నూనె, కారం, మసాలా, పంచదార అస్సలు పెట్టాల. కాబట్టి మీరు బాగా ఇందులో హై ఫైబర్ ఉంటుంది, అట్లాగే ప్రోటీన్ బాగా ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది, న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వీటన్నిటి ద్వారా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి మీ ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు తగ్గిపోయి ఈ క్యాలరీస్ 200 క్యాలరీస్ తిన్నా 100 క్యాలరీస్గా బాడీ తక్కువ పంపించే మెకానిజం తర్వాతకి ఈ మంచి ఆహారం తిన్నప్పుడు జరుగుతుంది అనమాట. పైగా ఇందులో 3 పూట్ల తిన్నాం, కడుపు నిండిపోతుంది, కానీ క్యాలరీస్ ఎక్కువ వెళ్ళవు. అందుకని పోషకాలు, ప్రోటీన్ బాగా వెళతాయి, ఫైబర్ బాగా వెళతాయి. అందుకని మీకు ఆరోగ్యం మెరుగవుతుంది, ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ జరుగుతుంది అనమాట. అందుకని ఫుడ్ ఎంత న్యాచురల్గా ఉంటే అంత హెల్దీగా మనం త్వరగా అవుతాం. వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అంత స్పీడ్గా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇలా రా ఫుడ్ని తీసుకుంటూ ఎప్పుడన్నా కావాలంటే బ్లడ్ టెస్ట్ వారానికి 10 రోజులకు ఒకసారి చేయించుకోండి. రక్తం ఎట్లా ఉంది, లవణాలు ఎట్లా ఉన్నాయి, కొలెస్ట్రాల్ ఎట్లా ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎట్లా ఉన్నాయి, ముఖ్యంగా సోడియం, పొటాషియం లవణాలు కూడా తగ్గకూడదు కదా, ఒకసారి చూసుకోండి. నేను చెప్పినట్టు తీసుకుంటే అసలు తగ్గవు ఎవరికీ కూడా, సరిపడా మోతాదులన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. కొబ్బరి నీళ్ళే తాగటం, ఈ జ్యూసులు, ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల.
ఇట్లా రా ఫుడ్ తీసుకు చూడండి, ఎంత హాయిగా గాల్లో తేలినట్టు ఉంటుందంటే అసలు నిద్ర ఎంత మంచిగా పడుతుందో, మోషన్ ఎంత ఫ్రీగా సుఖంగా అవుతుందో, స్మెల్ మోషన్ ఉండదు, యూరిన్ ఉండదండి, నోరు కూడా స్మెల్ పోతుంది. అంటే వెయిట్ లాస్తో పాటు ఎన్ని అద్భుతాలు అసలు మీకు లివర్ ఫ్యాట్ కానీ, బాడీ ఫ్యాట్ తగ్గటం కానీ, ఇంచు లాస్ అవ్వటం కానీ, ముఖంలో కాంతి పెరగటం కానీ, అంటే బాడీ ఫ్రెష్గా హెల్దీగా అవ్వటం కానీ, రక్తశుద్ధి కానీ, ఇవన్నీ ఇండైరెక్ట్గా మీకు బోనస్లు అనుకోండి ఇక వెయిట్ లాస్తో పాటు. అందుకని మనందరం ఋషులు తిన్న నేచర్ ఇచ్చిన రా ఫుడ్ని, అపక్వాహారాన్ని తినగలిగితే చాలా మంచిది. అందుకని మీరు ఎప్పుడన్నా ఆశించిన ఫలితం వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్లో జరగనప్పుడు ఒక 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు ఇట్లా ట్రై చేసి చూడండి. ఆ రిజల్ట్ బాగా వచ్చింది, మీకు అలవాటు అయ్యింది. మనకి ఏమైనా ఉడికిని తినాలని కోరుకుంది, 2 రోజులు తినండి, మళ్ళీ ఉడికిని, మళ్ళీ 2-3 రోజులు, 4 రోజులైనా, వారం రోజులైనా రా ఫుడ్ తినండి. ఎప్పుడన్నా ఆదివారం తినాలి, ఉడికిన ఆహారం ఒక రోజు 2 రోజులు తినేయండి, మళ్ళీ రా ఫుడ్ తినండి. ఇట్లా మీరు వారంలో ఒక 4-5 రోజులన్నా కంటిన్యూస్గా చేస్తూ ఉండండి రా ఫుడ్. 2-3 రోజులు ఉడికినవి తిన్నా రిజల్ట్ వచ్చే వరకు మాత్రం కంటిన్యూస్గా కొన్ని నెలలు చేసుకుంటే స్పీడ్ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ బాగా వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయాలనిపిస్తే, కోరిక వస్తుంటే ఉడికిన ఆహారం తిన్నా, ఇతర రోజుల్లో రా ఫుడ్ అప్పుడప్పుడన్నా మీరు కంటిన్యూ చేస్తుంటే స్టేబుల్గా పెరగకుండా కంట్రోల్లో బాడీని ఉంచుకోవడానికి బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.